మెదక్ జిల్లా భక్తుల పాలిట కొంగు బంగారంగా విరాజిల్లుతున్న పవిత్ర పుణ్యక్షేత్రం శ్రీ ఏడుపాయల వనదుర్గామాతకు అర్చకులు ప్రత్యేక పూజలు నిర్వహించారు. బుధవారం వేకువజామున ఆలయ అర్చకులు అమ్మవారికి మంజీరా నదీ జలాలతో అభిషేకం చేసి పట్టు వస్త్రాలు, వివిధ రకాల పూలతో ప్రత్యేకంగా అలంకరించి సహస్ర నామార్చన, కుంకుమార్చన పూజలు నిర్వహించి మంగళ హారతి ఇచ్చారు. వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివచ్చి వనదుర్గమ్మను దర్శించుకుంటున్నారు.
మంగళమహానీరాజనం సమర్పయామి. వనదుర్గా మాతా కీ జై.